అనగా దీర్ఘాయువు కలిగి జీవించాలి అంటే మనం ఏమి కలిగి ఉండాలని దేవుని వాక్యం చదివిస్తూ ఉందంటే, దేవుని బిడ్డలారా, దేవుని దయ కావాలని ఇక్కడ వాక్యము చదివిస్తూ ఉంది. దేవుని దయ కావాలండి. దేవుని దయ ఉన్నట్లయితే మనము దీర్ఘాయుష్మంతులముగా జీవించటానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. చాలామంది అకాల మరణము చెందుతూ ఉన్నారు. పసిపిల్లలు కూడా పుట్టగానే చనిపోతూ ఉన్నారు. మరికొంతమంది యాక్సిడెంట్ల ద్వారా మరణిస్తూ ఉన్నారు. భూకంపాల ద్వారా మరణిస్తూ ఉన్నారు. ఫ్లైట్లు, విమానాలు కూలిపోయి మరణిస్తూ ఉన్నారు. రకరకాల అనారోగ్యాలకు, అస్వస్థతలకు గురయ్యి మరణిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, దీర్ఘాయువు కావాలి అంటే ఏ మెడిసిన్ వల్ల లేక మన తెలివితేటల వల్ల, మన జాగ్రత్త వల్ల భూమి మీద దీర్ఘాయుష్ కలిగి జీవించడానికి కారణము కాదు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదివిస్తూ ఉంది, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. దేవుని బిడ్డలారా, దేవుని దయ ఉన్నట్లయితే ఆయుష్కాలమంతా కూడా ఎన్ని సంవత్సరాలు భూమి మీద మనుషుడు జీవించాలని దేవుని చిత్తమై ఉన్నదో అన్ని సంవత్సరాలు కూడా మనము భూమి మీద జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే ఆయన దయ పొందుకుంటానికి మనము, ఆయన దయ కలిగి ఉండటానికి మనము కృషి చేస్తూ ఉండాలి. ఆయన దయ మనం పొందుకుంటానికి యోగ్యులముగా జీవించాలి. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి, యేసే దగ్గరికి వచ్చిన వారికి, యేసే అడుగుజాడలో సాగిపోయే వారికి ఎప్పుడు కూడా ఆయన దయ చూపిస్తూ ఉంటాడు. దయామయుడు ఆయన, యేసుక్రీస్తు ప్రేమామయుడు ఆయన, ఆయన కనికర సంపన్నుడు. కనుక నీ జీవితంలో యేసయ్య దయ కలిగి ఉండటానికి, ఆయన దయ పొందుకుంటానికి నువ్వు కృషి చేయాలని నేను మనవి చేస్తున్నాను. దీర్ఘాయువు కావాలంటే ముఖ్యంగా నెంబర్ 1 దేవుని దయ కలిగి ఉండాలి. రెండో విషయం కూడా మనము పరిశీలన చేసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, 65వ కీర్తనలో మంచి మాట మనకి కనబడుతుంది. 65:11 వచనం చూద్దామండి. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
సంవత్సరమును దయాకిరీటంగా దేవుడు మనకు ధరింపజేస్తూ ఉన్నాడు. 2025 సంవత్సరము ఈ నెల ఈ తారీఖు మనం క్షేమముగా ఉన్నాము అంటే దేవుడే సంవత్సరం అనే దయా కిరీటాన్ని మనకు ధరింపజేసి ఉన్నాడు. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. సారము కలిగి ఆశీర్వాదము కలిగి మరి ఈ భూమి మీద ఉండటానికి, అనేక మందికి దీవెనకరముగా ఉండటానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. సంవత్సరమును ఇచ్చేది దేవుడే. ఎందుకనంటే ఆయన దయామయుడు, కృపామయుడు, సర్వశక్తి సంపన్నుడు. దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉన్నప్పుడు సంవత్సరం అనే దయా కిరీటాన్ని మనము మనకు ధరింపజేస్తూ ఉంటాం వలన మనము క్షేమంగా ఉంటాం. అదే ద్వితీయోపదేశకాండంలో అంటాడు, సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు నీ దేవుడైన యెహోవా కన్నులు దాని మీద ఉండును అంటాడు. దేవుని యొక్క కన్నుదృష్టి మన మీద ఉన్నప్పుడు మనము ఆయుష్ కలిగి క్షేమముగా బ్రతకటానికి దేవుడు సహాయపడతాడని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే మరొక విషయం కూడా చూద్దాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనం అండి. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడివగుదువు. దేవుని మాటలు అంగీకరించటం వలన, దేవుని మాటలు ఆలకించటం వలన ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు నాకు దీర్ఘాయువుని ప్రసాదిస్తూ ఉన్నాడు. అకాల మరణానికి గురయ్యే వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళ కాలము తీరకముందని యాక్సిడెంట్ల ద్వారా, సొసైటీల ద్వారా, రకరకాల వ్యాధి బాధల ద్వారా, అనారోగ్యాల ద్వారా చనిపోయే వాళ్ళు అనేక మంది ఉన్న ఈ రోజుల్లో దేవుడు నిన్ను నన్ను మనల్ని క్షేమముగా కాపాడి సజీవు లెక్కలో ఉంచి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు అంటే ముఖ్యముగా నీవు దేవుని మాటలు వినుట వలన, అంగీకరించడం వలన అని తెలుసుకోవాల్సినదిగా మనం చేస్తున్నాం. చాలామంది ఆలకించేవారుగా లేరు, దేవుని మాటలు ఆలకించి అంగీకరించేవారుగా కనబడట్లేదు. దేవుని మాటలు నాకు అవసరం లేదు, నేను అవి పాటించాల్సిన అవసరం లేదు, వినాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇష్టానుసారంగా జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు ఈ దినాల్లో.
దేవుడు చెబుతున్నాడు ఇక్కడ సామెత గ్రంథకర్త ఏమని మాట్లాడుతున్నాడంటే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చినన్న భయము లేకుండా నెమ్మదిగా నుండును. సామెతలు 1:33లో ఉందన్నమాట. దేవుని యొక్క ఉపదేశం అంగీకరించిన వాడు సురక్షితముగా నివసించును, క్షేమముగా నివసించడానికి దేవుడు కృప చూపుతాడు. ఎప్పుడు అంటే ఉపదేశాన్ని ఆలకించాలి, అంగీకరించాలి. అంతేకాదు, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నెమ్మదిగా ఉంటాడంటండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో అనేక మందిని భయం ఆవరించి నెమ్మది లేకుండా అశాంతితో చాలామంది బాధపడుతున్న దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ ఏమని అంటే, ఆయన ఉపదేశాన్ని అంగీకరించి ఆ మార్గంలో సాగిపోతున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నువ్వు సురక్షితముగా నివసిస్తావు, కీడు వచ్చిన భయము లేకుండా నువ్వు ఉంటావని చెప్పేసి దేవుడు అభయాన్ని ఇస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని దయగలిగిన వారముగా ఉండాలి. రెండోది ఎలా ఉండాలి అంటే, దేవుని వాక్యమును విని పాటించే వారముగా ఉండాలి. అలాగనని మనము ఏ విధంగా ఉండాలి అంటే, మరొక పాయింట్ ద్వితీయోపదేశకాండము 9వ అధ్యాయము 33 వచనం చూసినట్లయితే ఏమంటున్నాడంటే, దేవుని మార్గములో నడుచుకోవాలండి. మూడో విషయము, దేవుని మార్గంలో నడుచుకుంటూ ఉండాలి. ఈ దినాన నువ్వు ఏ మార్గంలో జీవిస్తున్నావో నీకు తెలుసు, దేవుడికి కూడా తెలుసు. ఒకని ఎదుట ఒక మార్గం సరైనదిగా కనపడద్దంట ఆయనకి, కానీ అది తుదకు నాశనానికి నడిపిస్తుందని దేవుని యొక్క వాక్యం చదివిస్తూ ఉందండి. నువ్వు అనుకుంటున్నావో నేను వెళుతున్న మార్గము సరైనదే, కరెక్టే, ఇది తిరిగిలేదనుకోవచ్చు, కానీ అది తుదకు నాశనానికి తీసుకెళ్ళొద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ దేవుని యొక్క మార్గము ఎక్కడ తీసుకెళ్తుంది అంటే పరలోక రాజ్యానికి తీసుకెళ్తుంది, నాశనం నుంచి తప్పిస్తూ ఉంది, నరకము నుంచి తప్పిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, పాతాళ గుండానికి వెళ్ళకుండా, పాతాళానికి నరకానికి వెళ్ళకోకుండా తప్పించడానికి యేసుక్రీస్తు లోకానికి రావటం జరిగింది. ఆయన 33 సంవత్సరాలు జీవించి అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు చేసి చివరికి ఆయన నిన్ను ఆయన మార్గం నడిపించడం కొరకు ఆయన విలువైన ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని కలువరి శిలువలో అర్పించాడు.
మూడు మ్రేకుల మధ్య, ఆకాశానికి భూమికి మధ్యలో సిలువలో వేలాడి ఆయన నిండు ప్రాణాన్ని మన కొరకు బలిగా ఇచ్చాడు, రక్తమంతా కార్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మార్గంలో సాగిపోయినట్లయితే, ఆయన మార్గం నడుచుకున్నట్లయితే నీకు మేలు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము చలవిస్తూ ఉంది. అప్పుడే నీకు దీర్ఘాయువని చలవిస్తూ ఉంది. నువ్వు జీవించు సంవత్సరాలు అధికమవుతాయని దేవుని యొక్క వాక్యము చలవిస్తూ ఉందండి. మరొక విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, మరొక విషయము కీర్తన గ్రంథము 91 అధ్యాయము 15-16 కూడా చూద్దాం. కీర్తన గ్రంథము 91వ అధ్యాయంలో 15-16 ఈ విధంగా రాయబడిందండి. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతని తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం చలివిస్తూ ఉంది. అతడు నాకు మొర్రపెట్టగా ఉత్తరమిస్తాను, శ్రమలో తోడే ఉంటాను, అంత మాత్రమే కాదు, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాను. శ్రమలో తోడుగా ఉండే దేవుడు, మరణం నుంచి విడిపించే దేవుడు, శ్రమల నుంచి తప్పించే దేవుడు. అంతేకాదు దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాను అంటున్నాడు. ఎప్పుడంటే ఆయన మార్గంలో నువ్వు సాగుతున్నప్పుడు, ఆయన నమ్ముకుని ఆయన విశ్వాసం ఉంచి భయభక్తులు కలిగి నువ్వు ముందుకు సాగుతున్నప్పుడు నీకు దీర్ఘాయువు కూడా దయచేస్తానని దేవుడు చలవిస్తూ ఉన్నాడు యేసయ్య. అంతేకాదు నా రక్షణ అతను చూపిస్తాను. దేవుడు నిన్ను రక్షించి ఆ రక్షణ నీకు చూపించి ఆ నిత్యత్వానికి వారసుడుగా వారసురాలుగా చేస్తానని యేసయ్య చలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక మాట మనం గమనించినట్లయితే ప్రార్థన చేసినట్లయితే నీకు దీర్ఘాయువు కలుగుతూ ఉంది. అలాగనని దేవుని మార్గంలో సాగిపోవటం వలన, నడచటం వలన నీకు దీర్ఘాయువు ఉంటుంది. అలాగనని దేవుని వాక్యము నువ్వు పాటించటం వలన దీర్ఘాయువు ఉంటుంది. అలాగనని దేవుని దయను పొందుకుంటే నీకు దీర్ఘాయువు ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూలోకములో మనుషుల దయ కోసము చూస్తూ ఉంటే, ఈ లోకములో లేక ఆ కుటుంబ సభ్యుల దయ మాత్రమే కావాలని కోరుకుంటే ఉపయోగం లేదు. కానీ మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లినట్లుగా మనం వాక్యం చూస్తూ ఉంటాం. సమూయేలు యేసు స్వామి కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు మానవుల దయందును దేవుని దయందును వర్ధిల్లినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ జీవితంలో నీవు దీర్ఘాయుష్మంతురాలుగా ఉండాలంటే ఇంకా మనం ఏమి చేయాలో కూడా దేవుని యొక్క వాక్యం మనము పరిశీలన చేద్దాం.
సామెతల గ్రంథము 10వ అధ్యాయము 27వ వచనం ఏం చేయాల్సిందో చూద్దాం. సామెతలు 10వ అధ్యాయము 27వ వచనం అండి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. యెహోవాయందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో అలా కలిగి ఉన్నట్లయితే దీర్ఘాయువునకు కారణముగా ఉంటుందంటండి. దేవుని యందు భయభక్తులు, నీ జీవితంలో భయము ప్లస్ భక్తి ఎన్నడూ కూడా వదులుకోకుండా నువ్వు దేవుల్లో సాగిపోతున్నట్లయితే నీకు దీర్ఘాయువు దయచేస్తాడని మనం గమనించాలి. అలాగనే యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం అనుభవిస్తావని కూడా దేవుని వాక్యంలో 128వ కీర్తన మొదటి వచనంలో మనం చూస్తూ ఉంటాం. భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నీకు దీర్ఘాయువు ఉంటుంది. అంత మాత్రమే కాదు, నీ చేతుల కష్టార్జితము నీవే అనుభవిస్తావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము భయభక్తులు కలిగి ఉన్నామా లేదా మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. యెహోవా దయ కలిగి ఉన్నామా లేదా మనల్ని పరిశీలన చేసుకుందాం. అలాగనే దేవుని యొక్క మరి వాక్యము మనలో ఉంటుందా, పాటిస్తున్నామా లేదా మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అలాగనే దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటున్నామా లేదా మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగనే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నామా లేదా మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. అలాగనే మనం ఇంకా దేవుని యొక్క వాక్యం మనం పరిశీలన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 25 అధ్యాయం 15 వచనంలో ఈ విధంగా రాయబడిందండి. యథార్థమైన న్యాయమైన జీవితము కలిగి జీవించాలి, అప్పుడు దీర్ఘాయువు ఉంటుందండి. యథార్థమైన మరియు న్యాయమైన జీవితం. చాలామంది జీవితంలో యథార్థత ఉండలేదు, న్యాయంగా ఉండలేదండి, అన్యాయంగా ఉంటున్నారు, యథార్థత లేని జీవితంలో జీవిస్తున్నారు. అలాగా ఉండకపోవటం వలన ఆయుష్ తగ్గిపోతుందని, అకాల మరణానికి మరి చెందుతున్నారని, మన ఆయుష్ మనమే తగ్గించుకుంటున్నామని మనం గమనించాలి. యథార్థమైన న్యాయమైన జీవితం కలిగి ఉన్నట్లయితే మనం దీర్ఘాయుష్మంతులుగా ఉంటామండి. బైబిల్ గ్రంథములో మరి ఎక్కువ కాలం జీవించిన మనిషి ఒక అతను ఉన్నాడు. అతని పేరు మెతూషెల. 969 సంవత్సరాలు జీవించి మరి ఎక్కువ కాలం ఆయన జీవించినట్లుగా బైబిల్ గ్రంథములో రాయబడి ఉంది. నీ జీవితం నా జీవితంలో కూడా దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా భూమి మీద క్షేమముగా ఉండాలి అంటే, మనశ్శాంతి కలిగి ఉండాలంటే, ఆయురారోగ్యాలు కలిగి ఉండాలంటే, దేవుని యొక్క దీవెనలు పొందుకుని ఉండాలంటే మనము కూడా న్యాయమైన యథార్థమైన జీవితం గడుపుతూ ఉండాలి. చాలామంది అన్యాయంగా ఉంటున్నారు, చాలామంది యథార్థతను కోల్పోయి జీవిస్తున్నారండి. అలా ఉండకూడదని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అలాగనే మరొక విషయం మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక 6:2-3 మనం చదువుకున్నట్లయితే, మరి తల్లిదండ్రులను గౌరవంగా చూసుకోవటం వలన దీర్ఘాయుష్మంతులు అవుతారు. నీ తండ్రిని నీ తల్లిని సన్మానించము, అప్పుడు భూమి మీద నీవు దీర్ఘాయుష్మంతుడిగా ఉంటావని అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘమునకు సెలవిస్తూ ఉన్నాడు. చాలామంది దేవుని బిడ్డలారు అమ్మా నాన్నని దుఃఖింపజేస్తూ ఉంటారు, బాధిస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇష్టానుసారంగా వాళ్ళని ప్రక్కకు త్రోసివేసి వారు నచ్చినట్టుగా జీవిస్తున్నారు. వాళ్ళు ఏమాత్రం కూడా భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా జీవించరని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. నీ తల్లిని నీ తండ్రిని నువ్వేం చేయాలంటే ప్రతి క్షణము సన్మానించే బిడ్డగా నువ్వు ఉండాలి, వారిని ప్రేమించే బిడ్డగా నువ్వు ఉండాలి, వారిని గౌరవించే బిడ్డగా నువ్వు ఉండాలని ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను. ఒక 7 విషయాలు మనం చెప్పుకుంటూ వచ్చాం. ఈ 7 విషయాల్లో కూడా దేవుని బిడ్డలారా నువ్వు పాటించి నువ్వు జీవించి ఆ విధంగా ఉన్నట్లయితే దేవుడు నీకు దీర్ఘాయుషు తప్పనిసరిగా దయచేస్తాడు. ఈ దీర్ఘాయుషు భూమి మీద ఉన్న ఈ 100 సంవత్సరాలు 70-80 సంవత్సరాలే కాదు, ఈ యాత్ర ముగిసిన తర్వాత పరలోక రాజ్యం అనేది ఉంది. ఆ దీర్ఘాయువు కూడా నీకు దయచేస్తాడని బైబిల్ గ్రంథం బట్టి నేను సెలవిస్తున్నాను. ఎందుకనంటే మానవునికి మరి మరణము లేదు. ఈ భూమి మీద మనుషుడు కన్ను మూస్తే పరలోకములో కన్ను తెరుస్తాడు. యేసు ప్రభు దగ్గరికి వెళ్లకుండా, నిత్యత్వానికి వెళ్ళకోకుండా ఒకవేళ భూమి మీద నీ ఇష్టానుసారంగా జీవించి చనిపోయినట్లయితే నరకం అనేది ఉంది. ఆ నరకంలో కూడా ఇంకా ఎప్పుడు కూడా ఆత్మ కాలిపోతూ ఉండాలి. అగ్ని ఆరదు, పురుగు సావదని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దీర్ఘాయుషు అంటే భూమి మీద ఉన్న ఈ 100 సంవత్సరాలు, 90 సంవత్సరాలు, 80 సంవత్సరాలే కాదు. ఈ యొక్క యాత్ర అయిన తర్వాత, ఈ యొక్క ఆయుష్ అయిన తర్వాత మానవుని యొక్క జీవితం మరలా మనము పరలోక రాజ్యానికి వెళ్ళాలి. మన ఆత్మకు చావు లేదు. ఆ పరదేశం నుంచి పరలోక రాజ్యానికి వెళ్ళాలి. పరలోక రాజ్యంలో యుగయుగాలు దేవునితో మనం ఉంటాం. అక్కడ నీకు గొప్ప గొప్ప బహుమానాలు ఇక్కడ భూమి మీద ఉన్న నీ జీవితాన్ని బట్టి, నువ్వు చేసే క్రియలు బట్టి నీకు ఏర్పాటు చేయబడతాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, అసలైన దీర్ఘాయువు ఎక్కడంటే పరలోక రాజ్యంలో ఉంది. అది యుగయుగాలు కూడా మనకు దేవుడు దయచేస్తాడు. ఆ పరలోక రాజ్యానికి వెళ్ళటం కొరకు భూమి మీద దేవుడు చెప్పినటువంటి క్రమమైన జీవితంలో నువ్వు జీవించినట్లయితే నువ్వు గొప్ప మేలు పొందుకుంటావు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, మీకు వందనాలు. వివరించిన వర్తమానం దీవించండి, అందరూ ఫలింప చేయండి, మహిమాగంత ప్రభావాలు పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహవాసము మనంతో నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord all.